Hi friends, welcome to Geethanshi channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజైతే నేను ఆల్రెడీ చెప్పాను కదా విశాల్ మార్ట్కి వెళ్ళానని. అక్కడ ఏమేమి ఉన్నాయో మీకు చూపిస్తున్నాను. ఇదైతే ఒక చిన్నదనమాట ఆ స్టాల్లో, అంటే ఓన్లీ కిడ్స్కి టాయ్స్ కానీ, గిఫ్టింగ్ పర్పస్ కానీ, స్టేషనరీ కానీ అవన్నీ ఏమున్నాయో చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా మీకు చాలా వరకు ఆఫర్లో ఉన్నాయి. చూసారా, అది చెస్ 249 అనమాట. ఇంకా 249, 199, 59, 69లో వాటిలో కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ కూడా మా పాప చూసారా బౌలింగ్ కిట్ తీసుకుంది. ఈ బౌలింగ్ కిట్ నేను చిన్నది వద్దు నాన్న పెద్దది తీసుకో అంటే, చిన్నదే చాలు మమ్మీ పెద్దది ఎందుకు అని చెప్పి తీసుకోలేదు. పెద్దదైతే మనకి ప్రైస్ వచ్చేసి ఆఫర్ పోగా 299, కిందదైతే చిన్నది అదైతే 99 రూపీస్ అనమాట. మా పాప ఎప్పుడు అంతే, పెద్ద పెద్దవి తీసుకోదు, ఎప్పుడు చిన్న చిన్నవి తీసుకుంటుంది. ఎందుకు మమ్మీ అన్ని వద్దు అని చెప్తుంది. ఎక్కడికైనా బయటకు తీసుకెళ్ళినా మా పాపతో అయితే మాకు మా గీతతో ప్రాబ్లం అయితే ఏముండదు. చాక్లెట్స్ కొనా అని కానీ అది కానీ ఇది కానీ ఏమీ అడగదు. ఏమైనా కొనుక్కోమన్నా ఎందుకు మమ్మీ మనీ వేస్ట్ చేస్తావు అని చెప్పేసి అంటదనమాట. సో అందుకని ఇలా వీడియోస్ తీసినా కానీ నాకైతే మా పాపని తీసుకెళ్ళి ప్రాబ్లం ఏమి ఉండదు. సో అది తీసుకున్నాము. నెక్స్ట్ ఏంటంటే వీటిలో అన్నీ కూడా మ్యాక్సిమం ఆఫర్ ఉన్నవే ఉన్నాయి. మీకు అక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తాను మ్యాక్సిమం ప్రైసెస్ అనేవి. మీరు ఒకసారి పాజ్లో పెట్టుకొని చెక్ చేయండి. ఏంటంటే అప్పటికే చాలా అంటే నాకు చాలా టైం పట్టింది, ఛార్జింగ్ కూడా అయిపోయింది అనమాట. ఇంకా క్లియర్గా తీయడానికి అవ్వలేదు. ఇవన్నీ చూసారా, ఇవన్నీ గిఫ్టింగ్ పర్పస్కి చాలా బాగుంటాయి అసలు. పెద్ద పెద్ద బాక్సెస్లో వచ్చాయి. గిఫ్ట్ ప్యాక్ చేయించడానికి కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా బాక్సెస్ అనమాట. ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్స్ అవి ఇవ్వడానికి బాగుంటుంది. ఇది 49 రూపీస్, పిల్లలు ఆడుకోవడానికి కూడా బాగుంది. ఇలాంటివి చాలా బాక్సెస్ ఉన్నాయి. మీరు ఎన్ని బాక్సెస్ కంటే అన్ని తీసుకోవచ్చు. ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్స్ చాలా చాలా బాగుంటాయి. ఇక్కడ ఆర్ట్ కిట్స్ అని, పౌచెస్, ప్లాంక్స్, ఇంకా drawing books, story books, next ఇంకా కాపీ రైటింగ్ బుక్స్ ఇలాంటివి కూడా చాలా ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా మీకు చాలా వరకు ఆఫర్లోనే ఉన్నాయి. ప్రతిదీ తీయాలంటే నాకు అవ్వలేదు, అందుకని తీయలేదు. ఆఫర్స్ అయితే మాత్రం కంపల్సరీ ఉన్నాయి అన్నిటిపైనని. అయితే ఇవన్నీ చూసారా, ఇవన్నీ బుక్స్ కూడా కిడ్స్కి, నర్సరీ బేబీస్కి బాగా యూజ్ అవుతాయి. ఇవి చూడండి, నంబర్స్ కాపీ రైటింగ్ బుక్ అనమాట. ఇలాంటివి చాలా ఉన్నాయి ఇక్కడ. బుక్స్ కానీ స్టేషనరీ కానీ అవి ఉన్నాయి, పౌచెస్ ఉన్నాయి, బాక్సెస్ ఉన్నాయి. అండ్ టాయ్స్ అయితే అసలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. మనకి రోడ్డు పైన కూడా, రోడ్డు పైన చిన్న చిన్న షాప్స్ ఉంటాయి కదా, అక్కడ కూడా అంత తక్కువకి మనకు దొరకవు అనమాట.
ఇలా మా పాప టాయ్స్ అన్నిటితో ఎంజాయ్ చేసుకుని ఆడుకున్నది. ఆ బొమ్మలన్నీ పట్టుకొని కరుస్తున్నాయని అలా ఇలా ఆడుకుంది. ఆ టాయ్స్ అన్నీ కూడా మీకు ఆఫర్లో ఉన్నాయి. ఇవి కూడా అబ్బాయిలు ఎక్కువగా కార్స్, లారీస్ అవన్నీ ఎక్కువ ఇష్టపడతారు కదా, అవి కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. అవి కూడా బాగున్నాయి. ఇదైతే కిడ్డీ బ్యాంక్ అండి. ఇది 59 రూపీస్ అనమాట, ప్లాస్టిక్. ఇది కూడా కొంచెం బాగుంది డిఫరెంట్గా. ఇంకా కొన్ని వాటికైతే ఆఫర్స్ అనేవి దానిపైనే రాసేశారు, కొన్ని అయితే స్టిక్ చేశారనమాట. మీరు చెక్ చేసుకోండి. ఇది చూసారా, 199 రూపీస్ అండి. అసలు అది గిఫ్ట్గా ఎవరికైనా ఇస్తే పిల్లలకి ఎంత హ్యాపీ అయిపోతారో అసలు. చాలా వరకు స్టాక్ అయితే క్లియర్ అయిపోయిందండి. ఇలా ఆఫర్స్ పెట్టడం మొత్తం అయిపోయినట్లున్నాయి. ఇదైతే 500 అంట. బాల్స్ అవి ఉండి కొంచెం డిఫరెంట్గా ఉంది. గిఫ్టింగ్ పర్పస్కి బాగుంటుంది అసలు, చాలా డిఫరెంట్గా అనిపించింది. నెక్స్ట్ ఇక్కడ పియానోస్ చూసాము. పియానోస్ కూడా 999 ఒకటి ఉంది, 799 ఒకటి ఉంది. అంటే రెండు డిఫరెన్స్ వేరే వేరే అనమాట. డిఫరెంట్గా ఉన్నాయి రెండు కూడా. కీస్ ఎక్కువ తక్కువ అలా అనమాట. ఇంకా ఏరోప్లేన్స్, కార్స్, బైక్స్, బస్సెస్. ఈ బైక్ అయితే చాలా నచ్చింది నాకు, అది కూడా బాగుంది, అందుకని చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇవన్నీ పౌచెస్ అండి. ఇవన్నీ ఏంటంటే ఓల్డ్ స్టాక్ అయిపోయిన ఉంటాయి కదా, అలా అన్నట్లుగా ఇలా అందులో పెట్టేశారు. నాకైతే ఇవి అంత ఇవి పాపెట్ టైప్ బాగానే ఉన్నాయి కానీ రిమైనింగ్ నాకు అంత క్వాలిటీ అనిపించలేదు, ఇవైతే నచ్చలేదు. ఇందులో చాలా అయితే ఐటమ్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ బొమ్మలు కూడా కిడ్స్కి, ఇన్ఫాంట్స్కి, I mean just Born బేబీస్కి వాళ్ళకి కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. మీరు యానిమల్స్ కానీ ఇలా మన ప్రాజెక్ట్స్ అవి చేసినట్టు కూడా యానిమల్స్ యూస్ చేస్తాం కదా, అలా కూడా మనం ఇక్కడ తీసుకోవచ్చు. యారోస్ మొత్తం అండి A to Z మీకు దొరకలేని టాయ్స్ అంటూ ఏం లేవు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే వెళ్ళి తీసుకోండి, మీ పిల్లలకి తక్కువలో కావాలనుకుంటే. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. ఇవన్నీ కూడా మనకి బయటకి ఎంతకు వస్తాయి అంతకంటే తక్కువకి వస్తాయి ఇక్కడ. మీరు ఏమైనా కావాలి ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్కి ఇవ్వాలన్నా బయట ఎక్కడ కొనవసరం లేదు, ఇక్కడ వెళ్ళారనుకోండి చక్కగా గిఫ్ట్ తీసేసుకోవచ్చు. ఆఫర్స్లో ఉంటే హ్యాపీగా వచ్చే. ఇదే మనకి బయట సేమ్ ప్రైస్తో అమ్ముతారు, అసలు రూపాయి కూడా తగ్గించరు. అందుకే ఇక్కడైతే మీరు తీసుకోండి, చాలా బాగున్నాయి. చూసారా మా పాప ఏవి దొరికితే అవి వాటితో ఆడుకుంటుంది. ఈ యూనికార్న్ కూడా చాలా బాగుంది అసలు, చిన్న సైజ్ కాదు పెద్ద సైజే. నాకు బాగా నచ్చింది. ప్రైస్ అయితే గుర్తులేదు, కాకపోతే చాలా బాగుంది, తక్కువే ప్రైస్ కూడా, మేబీ 500 అంతా అనుకుంటా. ఇలానే ఇంకా ఫుట్వేర్ అవి కూడా చాలా వీడియోస్ అనేవి మీకు విశాల్ మార్ట్వి అప్లోడ్ అయితే చేస్తాను. మీరైతే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని సెలెక్ట్ చేసుకుంటే నేను మీకు పంపించే ఇలాంటి వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. ఇంకా ఈ వీడియో కానీ మీకు ఏమైనా యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఓకేనా? మళ్ళీ ఇంకా రిమైనింగ్ ఫుట్వేర్, క్లోదింగ్, ఇంకా Glass ware, kitchen ware ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు నేను అప్లోడ్ చేస్తాను. Don't miss it. Bye bye.